सर सर पता ना हाँ ना कौन सा हिंदू नाह नाह नहीं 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 నమస్కారం తెలియజేస్తున్నా ఇంత మహిమగా ఉపమాలన్న స్వామి ఆలయానికి విచ్చేసినందుకు ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా అదృష్టంగా భావిస్తున్న వాళ్ళు నేను అంతకంటే ముందు నన్ను ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ కమిటీ మెంబర్లకు కానివ్వండి అర్చకులకు ప్రతి ఒక్కళ్ళకి నెరవేర్చే కార్యకు పూజారులకు కానివ్వండి అందరికి పేరు పేరున ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసిన బ్రహ్మాండంగా ఇక కార్యక్రమం చేస్తున్నది అభినందిస్తూ చెప్తున్నా అదే విధంగా ఏదైతే ఈ ఆలయానికి ముందు ఇక్కడ చాలాసార్లు సార్లు నేను మూడోసార్ వచ్చుడు నాకు ఇక్కడ ఉన్న పూజారులు కానివ్వండి కమిటీ మెంబర్లు కానివ్వండి నాకు డెవలప్మెంట్ చేయాలి ఈసారి మన ప్రభుత్వం వచ్చింది పండు పెట్టాలని చెప్పి నాకు ఖచ్చితంగా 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 ప్రభుత్వం ఇచ్చి పండు తీసుకొచ్చి గుడిని మంచిగా డెవలప్ చేసి ఇక్కడ భక్తులకి ఎటువంటి అసౌకర్యం తరగకుండా అన్ని వసతులు కలిగేటట్టు ప్రభుత్వం చేస్తుందని ఒకసారి నేను తెలియజేస్తూ అదేవిధంగా అతి త్వరలో కూడా మనం కమిటీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదున్న గుడిల పనులు కానివ్వండి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు గుడికి ఆ పనులకు తీసుకుందాం మళ్ళీ పిలిపించుకొని మీకు ఏమేమి బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం చేసుకొని ఇక్కడ ఉన్న అందరికి మరొకసారి ఎందుకంటే ఈ ప్రభుత్వం తెలుసు కుడిలకు ఆలయాలకు పెద్దపీట్ వేస్తుంది కొన్న విమలవాడ దేవస్థానానికి మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ వచ్చి వందల కోట్లు ఎదురు ఇచ్చిపోయినారు ఖచ్చితంగా ఇక్కడ మన నియోజకవర్గంలో రుబ్బమాల కానివ్వండి ముఖ్యంగా మన రామాలయం కానివ్వండి ఇవన్నిటికి మంచిగా పండు తెప్పించుకొని అభివృద్ధి చేసి అక్కడ రాముడు ఇక్కడ మల్లికార్జున స్వామి భక్తులు మనందరికీ కోరుకున్న కోరికలు తీర్చి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని మరొకసారి ఆ దేవుని నేను వేడుకుంటూ నాకు ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ధన్యవాదాలు తెలియజేస్తాను